శాసనసభ పెద్దలు మన ఇన్ఛార్జ్ మంత్రి దాని గురించి ఏ విధంగా చేస్తే బాగుంటుందని మన సలహా విని వాళ్ళు అదనంగా ఏమైనా చెప్తామనుకుంటే ఏఐసి గైడ్లైన్స్ కానీ పిసిసి గైడ్లైన్స్ కానీ తప్పనిసరిగా మనం అవన్నీ పాటించాలి. పాటించి బహుశా కొన్ని విలేజ్లకు 100 ఓటర్స్కి ఒక ఇన్ఛార్జ్ ఒకరు ఇద్దరు పెడతా ఉన్నారు. కలిసి వాళ్ళ అభిప్రాయాలు సేకరించి పెద్ద మినిస్టర్ గారు కానీ మాకు కానీ డిస్కషన్ చేసిన తర్వాత మరి వాళ్ళు ఏ విధంగా మనకు సందేశాలు ఇస్తూ ఉంటారు. టైం కూడా ఎక్కువ లేదు, ఓన్లీ 5-6 డేస్. దాని కొరకు ముక్కలు మీటింగ్ పెట్టారు.
మీడియా సమావేశంలో పాల్గొంటున్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క పట్టభద్రుల ఎన్నిక సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నరేందర్ రెడ్డి గారిని పట్టభద్రులందరూ కూడా పెద్ద మనసుతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించమని అభ్యర్థిస్తూ ఉన్నాం. రెండవది, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. ఎందుకంటే గడచిన 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి పూర్తిగా వ్యవస్థను ధ్వంసం చేసి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఓటమి చవి చూడాల్సి వస్తుందని అభ్యర్థిని నిలబెట్టలే. అంటే లోపాయికారి ఒప్పందంగా బీజేపీ పార్టీకి గెలిపించడం కోసమే పార్టీ అభ్యర్థి నిలబెట్టలేదనేది స్పష్టమవుతా ఉంది. రెండవది, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలంటే ఇలా ప్రధానంగా పోటీ ఉన్నటువంటిది బీజేపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మధ్య ఉంది. ఎందుకు బీజేపీ అభ్యర్థికి ఓటు వేయొద్దంటే గడచిన 10 సంవత్సరాల కాలంలో ముఖ్యంగా మేధావులందరూ, నిరుద్యోగ యువత, పట్టభద్రులందరూ ఆలోచన చేయాల్సింది. ఒకసారి వెనక్కి వెళితే ఆనాడు బీజేపీ ప్రభుత్వ హయాంలో 3 కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసింది. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని బిల్లులో పెట్టకుండా పక్కకు పెట్టడం జరిగింది. అంటే పూర్తి మెజార్టీ ఉండి కూడా, అంటే తెలంగాణ రాష్ట్రం రాకుండా మొట్టమొదటిగా 20 సంవత్సరాల కింద రావాల్సిన తెలంగాణ 20 సంవత్సరాలు ఆలస్యం కావడానికి ప్రధాన కారణం బీజేపీ పార్టీ. రెండవది, ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ పార్టీ ఒరగబెట్టింది ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధిక ఆదాయాన్ని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందిస్తూ ఉన్నాం. అదే నిష్పత్తిలో తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో గుండు సున్నా ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా అక్కడనేమో పోలవరం ప్రాజెక్టుకు నిధులిచ్చి కొత్త రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు వేల కోట్ల రూపాయలు ఇస్తూ ఉన్నారు. మేము ఇవ్వద్దని అనడం లేదు. కానీ తెలంగాణ రాష్ట్రం కొత్త రాష్ట్రం, వెనుకబడ్డ ప్రాంతం ఏం పాపం చేసింది? ఎందుకు నిధులు ఇవ్వలే? అదే ఉత్తరప్రదేశ్కు, అదే బీహార్ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిండ్రు? ఏ లెక్క ప్రకారం ఇచ్చిండ్రు? పోని గడిచిన 10 సంవత్సరాలు మీరు ఎంత గొప్పగా ఉపన్యాసాలు ఇస్తా ఉన్నారో బీజేపీ పార్టీ వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చేసిన మేలేంది? వాళ్ళ జీవన విధానంలో మార్పు వచ్చిందా? వాళ్ళ ఆదాయంలో మార్పు వచ్చిందా? వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్లో ఏమైనా మార్పు వచ్చిందా? ఏది చేయలే. కేవలం మతాన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి రాజకీయ పబ్బం గడుపుతా ఉన్నారు తప్ప ఏమీ ఇవ్వలే. ఈ రోజున 8 మంది పార్లమెంటు సభ్యులు తెలంగాణ రాష్ట్రం నుంచి. మరి తెలంగాణ రాష్ట్రానికి ఏ ఒక్కటి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వలే, నిధులు ఇవ్వలే. అట్లాగే రైల్వేకి సంబంధించి వరంగల్ కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి కానీ, అట్లాగే బయ్యారంగల్కి సంబంధించి కానీ ఏమి ఇవ్వలే. అక్కడనేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్కి మాత్రం నిధులు ఇస్తారు, అమరావతికి నిధులు ఇస్తారు, ఇతర రాష్ట్రాలకు ఇస్తారు, ఉత్తరాది రాష్ట్రాలకు. అన్నప్పుడు ఏ లెక్క ప్రకారం, ఏ విలువల ప్రకారం ఈ బీజేపీ ఎంపీలైనా బీజేపీ ఎమ్మెల్యేలైనా తెలంగాణ రాష్ట్ర పట్టభద్రుల ఓట్లు అడిగేటువంటి నైతిక హక్కు మీకు ఎక్కడిది? ఈ రోజున పేపర్లు చూస్తూ ఉన్నాం, ఆ సిగ్గు అనిపిస్తుంది, నవ్వు వస్తూ ఉంది. కేటీఆర్ మాట్లాడుతున్నాడు, హరీష్ రావు మాట్లాడుతున్నాడు, గొప్ప ఉద్ధరించినట్టుగా మిగులు బడ్జెట్ను అప్పచెప్పినమని. కొద్దిగా మతిస్థితి ఉండాలా?
అంటే 65 సంవత్సరాలు పరిపాలించినటువంటి 18 మంది ముఖ్యమంత్రులు కాంగ్రెస్ తెలుగుదేశం వాళ్ళు కలిపి 65 సంవత్సరాలు రాష్ట్రం అప్పు 65,000 కోట్లుంటే ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ 10 సంవత్సరాల్లో 7,30,000 కోట్ల రూపాయలు పైచిలుకు అప్పులు చేసి నెలకు 6,500 కోట్ల వడ్డీ కట్టాలి పరిస్థితి ఏర్పాటు చేసి స్పష్టంగా కళ్లకు కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంటే కూడా తెలంగాణ రాష్ట్రానికి మిగులు రాష్ట్రాన్ని అప్పచెప్పినామంటే ఇదేనా మీరు చేసుకున్నటువంటి ఇంగ్లీషు ఎంగిలి పీస్ అంటారు మాట్లాడతారు అమెరికా ఎన్ఆర్ఐలు ఏ లెక్క ప్రకారం? అందుకే లోపాయకారు ఒప్పందం చేసుకొని బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనాయి. గడిచిన ఎన్నికల్లోనే ఒక సీట్ రాలే బీఆర్ఎస్ పార్టీకి. కేవలం రాబోయేటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అంటే సాగు దెబ్బ కొట్టింది పోయిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో. దాన్ని కోలుకోలేక పార్టీని క్యాడర్ను నిలబెట్టుకోవడం కోసం మాత్రం మా నుంచి కాదు బీజేపీ సపోర్ట్ తీసుకోవాలనే పద్ధతితోటి, అందుకే పార్లమెంటుకైనా పోయిన పార్లమెంటుకైనా గుండుసున్నా వచ్చింది. ఈ రోజున బీజేపీ నాయకులు చాలా మాట్లాడుతూ ఉంటారు, కాంగ్రెస్ పార్టీ గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడే నైతిక హక్కు లేదు. అంటే త్యాగాల కుటుంబం కాంగ్రెస్ పార్టీ. నెహ్రూ నుంచి చూసుకుంటే మొత్తం ఆస్తిని కూడా జాతికి దారాదత్తం చేశారు, ప్రాణత్యాగాలు చేశారు. ఇందిరాగాంధీ అయినా రాజీవ్ గాంధీ అయినా దేశ సమగ్రత కోసం, పటిష్టత కోసం. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవులు వచ్చినా కూడా వాళ్ళు తిరస్కరించి ఒక ఎకానమిస్టును ప్రధానమంత్రి చేశారు, మన్మోహన్ సింగ్. మరి ఈ రోజున ఈ ఎన్నికల్లో, ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులు ఒకసారి ఆలోచన చేయాలి. గడిచిన 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలే. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సంవత్సర కాలంలో సుమారుగా 56,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మిగతా ఉద్యోగాలకు సంబంధించి జాబ్ క్యాలెండర్స్ ఇవ్వడం జరిగింది, ఇప్పుడు ఇవ్వడం జరిగింది. అంటే ఆ పరంపర కొనసాగుతూ ఉంది ఉద్యోగాల కల్పన కోసం. అంటే గత ప్రభుత్వం తెచ్చిన ఏ స్కీమ్ను కూడా ఎత్తేయకుండా వాటిని కంటిన్యూ చేస్తూ ఈ రోజున ఇంతటి ఆర్థిక దుర్భరమైన పరిస్థితుల్లో కూడా 22,000 కోట్లు రుణమాఫీ, సుమారు ఈరోజు మళ్ళీ 9,000 కోట్లు రైతు భరోసా, వడ్లకు సంబంధించి 5,000 బోనస్ సన్న వడ్లకు సంబంధించి, అట్లాగే హాస్టల్స్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు 50% రేట్స్ పెంచడం జరిగింది. అంటే వాళ్ళకు క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచనతో ఈ రోజున ఇంకా కొన్ని చేసేది ఉంది. ఇలా నిరుద్యోగులకు సంబంధించి కూడా కొంత ఏదైతే చెప్పిన ప్రకారం చేయాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకు ఆలస్యమవుతా ఉంది? ఇంకా దొంగే దొంగ అన్నట్టుగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గొంతు చించుకొని మాట్లాడతారు. ఏం చేస్తారు, ఎందుకు చేస్తారని. దీనికి కారకులు ఎవరు? మీరు ఇన్ని అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని అంటే చిప్ప చేతికిచ్చి మీ వల్ల కదా ఇది ఆలస్యమయ్యేది. ఈరోజు నిరుద్యోగ యువతకు నిరుద్యోగ వృత్తి రావాలన్నా, ఇలా స్కాలర్షిప్ రిలీజ్ కావాలన్నా దీనికి ఆలస్యం కాబట్టి కొంత ఆలస్యమైతే మాట వాస్తవమే. కారణం ఎవరు? గత ప్రభుత్వ పరిపాలన కాదా? ఇలా కేంద్ర ప్రభుత్వ బీజేపీ నిధులు ఇవ్వని కారణం కాదా? వాస్తవాలు ఇవి ఉంటే ఇంతటి ఆర్థిక దుర్భర పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కటి నెరవేర్చే కార్యక్రమం చేస్తూ ఉంది ప్రభుత్వం. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి, పీసీసీ ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి, డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. అది సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలైనా. కేవలం 12 మాసాల పరిపాలనే 100% ఈ ఎన్నికల్లో, ఉప ఎన్నికల్లో పట్టభద్రులు కానీ ఉద్యోగులు కానీ, ఉద్యోగులకు సంబంధించి కూడా జీతాలు గత ప్రభుత్వంలో ధనిక రాష్ట్రమైనా ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఇచ్చినా మొదటి తారీఖున జీతాలు ఇవ్వలే. ఇలా ఈ ప్రభుత్వం ఇంతటి ఇబ్బందికర పరిస్థితి కూడా ఫస్ట్కే శాలరీస్ ఇస్తా ఉన్నాం. 10,000 మందికి ప్రమోషన్స్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నాయి, 10 సంవత్సరాల క్రితం ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఇలా చాలా DSC 2008 సంబంధించిన పెండింగ్ ఉంటే అది కూడా క్లియర్ కావడం జరిగింది. ట్రాన్స్ఫర్స్ కూడా వేల మందికి గడిచిన 10 సంవత్సరాలు ట్రాన్స్ఫర్ లేకపోతే ఆ ట్రాన్స్ఫర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున విద్యను క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం ప్రతి నియోజకవర్గంలో సుమారు 150 నుంచి 200 కోట్ల రూపాయలు నుండి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కన్స్ట్రక్ట్ చేస్తాము. Much better than corporate schools. ఒక్కొక్క స్కూల్లో 2,500 మందితోటి. అంటే మీరు అంటే ఆర్థిక అంశాలు తీసుకున్నా, సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నా, డెమోక్రటిక్ సంబంధించి కూడా, ప్రజాస్వామ్యానికి సంబంధించి కూడా గతంలో ఎవరు గొంతెత్తి మాట్లాడే పరిస్థితి లేకుండే. ఏ ప్రతిపక్ష పార్టీ ధర్నా చేసుకోవాలంటే ధర్నా చేసుకుని బంద్ ఉంటుండే, ప్రగతి భవన్ పోయే ఎంట్రీ లేకపోతూ ఉండే.
మంత్రులు కూడా ఎంట్రీ లేకపోతూ ఉండే. అటువంటిది ఈరోజు ఎవరైనా ఇలా సెక్రటరియట్ అయినా, ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా, మంత్రుల దగ్గరికైనా స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ ఎక్కడికైనా ఏ చిన్న సమస్య అయినా, వ్యక్తి సమస్య అయినా, సంఘ సమస్య అయినా, పార్టీ సమస్య అయినా, ప్రతిపక్ష పార్టీ అయినా స్పష్టంగా గొంతు విప్పి చెప్పగలుగుతా ఉన్నారు. ఏమైనా సమస్య ఉంటే ధర్నాలు చేసుకునే అవకాశం ఉంది రకరకాల. అంటే గత ప్రభుత్వ పరిపాలనకు కేంద్ర బీజేపీ పరిపాలనకు చూసినప్పుడు కాంగ్రెస్ పరిపాలన చూస్తే జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది, భూమికి ఆకాశం ఉంది వ్యత్యాసం ఉంది. అయినా కూడా పాకా ఊదే పత్రికలు ఉన్నాయని కొన్ని, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, కొన్ని ఛానల్స్, అందరినీ అనడం లేదు. అంటే తిమ్మిని బమ్మి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఒప్పును తప్పుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి సమాజం అర్థం చేసుకుంటూ ఉంది. అందుకే మీరు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా భారతదేశాన్ని ఏలాలని టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది. అందుకే ప్రభుత్వం, ప్రజలు కేసీఆర్ మాట చెప్పాలంటే కర్రు కాల్చి వాత పెడతారని పదే పదే అనేది. ఎవరికి పెట్టిండ్రు వాత? ప్రజలు మీ నిర్వాకం చూసి, మీ అవినీతి పరిపాలన, మీ అప్రజాస్వామిక పరిపాలన, మీ రాచరిక పరిపాలన, మీ కుటుంబ పరిపాలన చూసి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టింది మీకు. పోయిన పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు రాలే. రేపు రాబోయేటువంటి ఇప్పుడు ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికైనా ఇప్పటికే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా, ఉద్యోగులందరూ కూడా, వాళ్ళందరూ కూడా మేధావులు. మీ ప్రలోభాలకు లొంగరు, మీ మాటలకు, మీ గారడి మాటలకు వాళ్ళు మోసపోయే పరిస్థితి లేదు. ఇప్పటికే మొదటి ప్రాధాన్యత ఓటు కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారికి ఓటు వేయడానికి నిశ్చయించుకున్నారు. గెలుపును ఎవరు కూడా ఆపలేరు. ఇది అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇంకా ముందుకు వెళ్ళాలన్నా, పరడ వెళ్ళాలన్నా, అంటే కుటుంబ పరిపాలన అంతం కావాలన్నా, తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా జరుగుతుంటే అన్యాయం అని ఈ ఎన్నికల ద్వారా రుజువు చేయాల్సిన అవసరం ఉంది. మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు ఎంత అన్యాయం చేసిన కారణంగా పక్షపాత సవతి తల్లి ప్రేమ చూపించినటువంటిది కేంద్ర ప్రభుత్వం తెలిసినట్టు చెయ్యాలంటే మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, పట్టభద్రులందరూ కూడా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి ఢిల్లీ కళ్ళు విప్పేటువంటి కార్యక్రమం చేయాల, షాక్ తగలాల.
కాబట్టి మరొకసారి పట్టభద్రులందరినీ, అట్లాగే నిరుద్యోగ యువకుల్ని, అట్లాగే ఉద్యోగులందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. టీచర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బీసీ కులగణన మీద తీర్మానం చేస్తే
కులాలకు సంబంధించి కూడా బీజేపీకైనా బీఆర్ఎస్కైనా ఇంకొకరికైనా విమర్శించే నైతిక హక్కు లేదు. ఎందుకు లేదంటే బీజేపీ వచ్చి కూడా 10 సంవత్సరాలైంది, బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. ఏ రోజు ఆలోచన చేయలే, ఎవరు అడగకపోయినా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం మేరకు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అంటే నిర్ణయం తీసుకొని, క్యాబినెట్ నిర్ణయం తీసుకొని చట్టానికి లోబడి టోటల్గా డోర్ టు డోర్ సర్వే 98, సుమారుగా 95,000 మంది ఉద్యోగులతోటి, వాళ్ళ సంతకాలతోటి, ప్రతి ఇంటికి సంతకాలతోటి ఇలా సర్వే చేసినటువంటి లెక్కలు వచ్చినాయి. ఒకటే మచ్చుకు ఒకటే చెప్తున్నా, ఓసీల శాతం గతంలో చేసినటువంటి సర్వే లెక్కల ప్రకారం 20% ఉంటే ఈ రోజున అది తగ్గి 15%కి వచ్చింది. బీసీల శాతం గతంలో ఉన్న లెక్క కంటే 5% పెరిగింది. ఇంకా 3 లక్షల కుటుంబాల పైచిలుకు దీనిలో ఈ సర్వేలో పాల్గొనే వాళ్ళు ఉన్నందుకు మళ్ళీ 10 రోజులు టైం ఇచ్చి మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దీనిలో కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ రావు అయినా, ఇతరులైనా ఎందుకు పాల్గొనలే? ఎందుకు ద్వేషం? దాపరికం లేకుండా చేస్తూ ఉన్నాం కదా. మీరు ఆనాడు చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే ఒక్క రోజులో చేసి తూతూని మమ అనిపించేసి దాన్ని శాసనసభలో పెట్టలే, క్యాబినెట్లో పెట్టలే, చట్టరూపం ఇయ్యలే. ఇలా మేము చేస్తున్నట్టు బీసీ కులగణన దానికి చట్టరూపం ఇస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం దాన్ని పార్లమెంటులో బిల్లుగా పెట్టి రాజ్యాంగాన్ని సవరించాల్సిన అవసరం ఉంది తమిళనాడు చేసినట్టుగా. ఒకవేళ మీరు చేయకపోతే, అధికారం మీరు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పరంగా రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% బీసీలకు కేటాయించడం జరుగుతుందని స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దీనిలో వేలు పెట్టి చూపించడానికి అవకాశం ఎక్కడుంది? ఏ లెక్క ప్రకారం మాట్లాడతారు? మీ చేయని పని మేము చేసినట్టుగా. అందుకే
ముస్లింలను బీసీలు చేర్చిల్లు అనేది కదా సార్ ప్రధాన ఆరోపణ. ముస్లింలను బీసీలో చేర్చుకుంటున్నారు, ముస్లింలను కూడా బీసీలో లెక్క కడుతున్నారని చెప్తున్నారు సార్.
ముస్లింలను.
ఫైన్ ఫైన్ సి, నేను చెప్పిన లెక్క గత ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే లెక్క ప్రకారం వాళ్ళను కూడా మైనార్టీను కలిపి సర్వే చేసింది 51% వచ్చింది వాళ్ళ లెక్క ప్రకారం. ఈ రోజున అంటే 51%లో 10% మైనస్ చేస్తే 41% వచ్చింది బీసీ గత బీఆర్ఎస్ పరిపాలన కేసీఆర్ లెక్క ప్రకారం. ఈ రోజున 41% ఉన్నది 46 అయింది కదా, ప్లస్ 10 56% అయింది కదా. ఇంకా 3 లక్షల కుటుంబాలు ఉన్నాయి కదా. సపోజ్ ఆ కొత్తగా మళ్ళీ మళ్ళీ 10 రోజులు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఈ యొక్క మిగిలిపోయిన వాళ్ళ సర్వే చేయడం వల్ల 3 లక్షల కుటుంబాలు కూడా సపోజ్ బీసీలు వచ్చినాయి అనుకోండి, సో 56 ఇంకా పెరుగు సర్వే కావచ్చు. అంటే మనం గమనించాల్సిన లక్ష్యం, ఉద్దేశం దాచిపెట్టి చేయట్లేదే, మూసిపెట్టి మాట్లాడట్లేదే. అంటే పూర్తి పారదర్శకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అంటే కులగణన చేస్తూ దీన్ని ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం చేయాలని చెప్తా ఉన్నాం. చేయడంలో వచ్చే నష్టమేంది? దీనిలో స్పష్టత ఉంది, దీనిలో ఏమీ ప్రశ్నించడానికి స్కోపే లేదు.
సార్, రాహుల్ గాంధీకి కులం లేదు, మతం లేదు, జాతి లేదు అని బండి సంజయ్ రాహుల్ గాంధీ మీద వ్యాఖ్యలు చేస్తున్నారు. కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ఓన్లీ అని.
చెప్తా, బండి సంజయ్ మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా అసలు ప్రజాస్వామ్యం యొక్క లక్ష్యం ఏంది? కులమా మతం కాదు, 100%. భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి నెహ్రూ కుటుంబం, నెహ్రూ కుటుంబ సభ్యుల గురించి కులం లేదు, మతం లేదు, జాతి లేదు మాట్లాడుతూ ఉంటే ఏమైనా అర్థం ఉందా? ఇంగిత జ్ఞానం ఉన్నట్ట? ఎట్లా మాట్లాడతావు? రెండవది కులానికి సంబంధించి స్పష్టంగా కనపడతా ఉంది. కొన్ని గుణానికి సంబంధించి లెక్కేస్తే కూడా అదే నెహ్రూ గారు స్వాతంత్ర ఉద్యమం కంటే ముందే వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తుపాస్తుల్ని జాతీయం చేయడం జరిగింది. ఇందిరాగాంధీకి ఒక ఉక్కు మహిళగా పేరు వచ్చింది. అంతేకాకుండా దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించింది నిజమాబద్ధమా? దేశ ముక్కలు కావద్దు అనే దానికి ఆమె తీసుకున్న నిర్ణయం వల్లనే కదా ఆమె చనిపోయింది. అంటే ఇటువంటి పరిస్థితి వస్తుందని చెప్పని నిర్ణయం తీసుకోకుండా ఏమైనా ఆగిందా ఇందిరాగాంధీ గారు? అట్లాగే రాజీవ్ గాంధీ కూడా ప్రాణాలు అర్పించింది ఎవరి కోసం? నిర్ణయాల కారణంగానే కదా. ఎవరి నిర్ణయాల కోసం అంటే భారతదేశం పరిపుష్టంగా ఉండాలి, ప్రజాస్వామ్యం ఉండాలి, ముక్కచెక్కలు కావద్దు, ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామి ఉండాలనే దాని నిర్ణయం తీసుకున్న భాగంగా రాజీవ్ గాంధీ అమరుడైండు. సోనియా గాంధీ గారు 2004లో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ వచ్చింది. ప్రధానమంత్రి పదవి అవకాశం ఉన్నా ఆమె పదవి తీసుకోకుండా ప్రజాక్షేమం కోసం ఒక ఆర్థికవేత్తను మన్మోహన్ సింగ్ గారు కానీ ప్రధానమంత్రి చేసింది. ఎవరు చేస్తారా? ఇది చిన్న విషయమా? ఎవరు ఉంటారా? చిన్న పదవి, సర్పంచ్ పదవైనా ఎంపీపీ అయినా ఎమ్మెల్యే పదవులు వదులుకుంటారా? పదవి వస్తుంటే వద్దంటారా? మరి అటువంటిది పదవి వదులుకున్నది రాహుల్ గాంధీ. ఆయన కూడా 2009లో అవకాశం వచ్చింది ప్రధానమంత్రి అయ్యే అవకాశం, అయినా తీసుకోలే కదా. కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసిండు కదా. అరే కులం ఉంది, గుణం ఉంది, మరి మీకేముంది? పార్టీ స్వార్థం కోసం మతాన్ని మీరు పెంచుతూ ఉన్నారు. మీరు భారతదేశ రాజ్యాంగంలో ఉన్నటువంటి దాన్ని రాజ్యాంగం అంబేద్కర్ యొక్క లక్ష్యం ఏంది? సమాజ స్థాపన. అందరూ కూడా తలెత్తుకొని బతకాలా, అందరికీ ఆర్థిక సమానత్వం రావాలా. మళ్ళీ మీరు చేసిన 10 సంవత్సరాల్లో దేశానికి ఏం చేసిండ్రు, రాష్ట్రానికి సంబంధించి మీరు ఇచ్చినటువంటిది ఏంది? మీకు అవకాశం వచ్చి కూడా 3 రాష్ట్రాలు ఇచ్చింది ఆనాడు, తెలంగాణ ఎందుకు ఇవ్వలే? అంటే రాజకీయ కోణంతో కాదా? అంటే మీ రాజకీయ లబ్ధి కోసం 15 సంవత్సరాలు సుమారుగా తెలంగాణ హక్కులు కోల్పోయింది కదా, ఎవరి వల్ల? మీ వల్ల కాదా? అన్నప్పుడు మీకు విమర్శించే హక్కు లేదు. ఈ ఎన్నికల్లో ఓట్లు అడిగే హక్కు అంతకన్నా లేదు వాళ్ళకు. Thank you.
చలో.